श्रीस गोम गो

아 그래.

ఏ తీర్పు అయినారా కానీ ఈ మరీ ఒక గుడికి కానిచ్చి ఒక బ్యానర్ కట్టేది ఎంతవరకు సభకు అప్పుడేమి హిందువులు మేమంతా హిందువులు లేరా వైసీపీలో హిందువులు లేరా వైసీపీ లోన్ రాశారు దాంట్లో వైసీపీ లోన్ రాశారు దాంట్లో ఇప్పుడు ఎంత చంద్రబాబు నాయుడు ఎంత దోచుకున్నాడు అయితే రూపాయికి ఎకరా అమ్మేసి ఎన్ని వేల కోట్లు ఇచ్చినారు వాళ్ళకి ఏమన్నా చెప్పున్నా నువ్వు ఈరోజు తీపించలేదు అంటే ఖచ్చితంగా రేపు మా బ్యానర్ ఉంటుంది ఈ రోజు సాయంత్రం లోపల ఈ బ్యానర్ ఉంటుంది అందరూ వైసీపీ నాయకులే అందరూ సారీ కోర్టు కూడా చెప్తామ్మా ఇది ఏం పద్ధతి మీరు హిందువులు అని అడిగేది పోయే కాలం దగ్గర వస్తే ఇదే నా వచ్చేది మీరు హిందువులు అని అడిగేది అప్పుడే మిగతా మిగతా మతాలు పని లేదా వాళ్ళకి

ఓకేనా అందరికీ నమస్కారం ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ పత్రికా విలేకరులకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య సారాంశం ఏమిటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానంలో అపచారం జరిగింది కల్తీ లడ్డు లడ్డులో కల్తీ జరిగింది అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక అభాండం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నిందలబోపడం జరిగింది దానికి మా అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు అలాగే శ్రీ భూమన్ కరుణాకర్ రెడ్డి గారు దీనిపైనే వివరణ ఇచ్చారు అయ్యా మా యొక్క ఈ ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మధ్య కాలంలో ఎటువంటి కల్తీ జరగలేదు దీనిపైన మీరు ఎటువంటి విచారణ చేసినా కూడా ఒకవేళ మేము దోషుడని తెలిస్తే మేము మీకు మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా దాన్ని స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది కానీ నిన్న సిబిఐ ఎంక్వైరీలో కానీ వెంటనే చంద్రబాబు నాయుడు గారు సిబిఐ ఎంక్వైరీ అయ్యడం జరిగింది సిబిఐ ఎంక్వైరీ వేస్తానే వాళ్ళు ఏం చేశారంటే వెంటనే ఈ యొక్క నెయ్యిని ల్యాబ్కి పంపించారు ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఒక వారానికి ముందు సిబిఐ స్టేట్మెంట్ ఇచ్చింది అయ్యా కల్తీ లడ్డులో కల్తీ జరగలేదు ఎటువంటి జంతు కొవ్వు అందులో కలవలేదని చెప్పడం జరిగింది దీనిపైన మా అధ్యక్షుడు చెప్పాడు దీనికి ముందు కూడా చెప్పాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అయ్యా మన ఆంధ్రప్రదేశే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా నెయ్యి సరఫరా మన టీటీడీకి వస్తుంది టీటీడీకి వచ్చినా కూడా ఒక్క ట్యాంకర్ నెయ్యి లోపలికి రావాలంటే నాలుగు చెక్ పోస్టులు ఉంటాయి ఆ చెక్ పోస్టులు అందరూ తనిఖీ చేస్తేనే లాస్ట్లో ఆ యొక్క నెయ్యిని వాడతారు అంత ఈజీగా గొడ్డు మాంసం కొవ్వు కానీ పంది నెయ్యి కానీ చేప నెయ్యి కానీ ఇటువంటి కొవ్వు రాదు అని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పాడు కానీ నిన్న సిబిఐ కూడా క్లియర్గా చెప్పేసింది ఇది ఎందుకు రా చేస్తూ ఉన్నారంటే ఈ కూటమి ప్రభుత్వం నిన్న ఒక రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఆయన రాసలీలలు బయటపడింది దానికోసం ఈయన డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేసినారు ఏమిటంటే ప్రజల్ని ఎలాగైనా భప్యపెట్టాల ప్రజలు దృష్టి మరలించాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుమల తిరుపతి దేవస్థానికి అగాయనెస్టు అనే యొక్క దుష్ప్రచారం చేయడం జరిగింది అయ్యా మేము ఈరోజు చెప్తా ఉన్నాం ఈ రోజు కూడా శనేశ్వర స్వా సారీ ఈరోజు కూడా వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరకు వచ్చి మేమందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ పూజ చేసి ఆడు ఏడు ఏడుకొండల సా స్వామి సాక్షిగా ఎటువంటి కల్తీ జరగలేదని మేము మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాం దయచేసి పలమనేరు ప్రజలందరూ కూడా ఆలోచించాలి ఎందుకురా వీళ్ళు ఇలా తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఈ మార్గ అభండాలు వేస్తూ ఉన్నారనేసి ఇంకొక ముఖ్య విషయం ఎవరంటే పలమనేరు గుడిలో వచ్చి ఒక గుడి ముందర కల్తీ నెయ్యి జరిగింది అనేసి వాళ్ళు ఒక బ్యానర్ వేస్తూ ఉన్నారు అయ్యా మేము ఈరోజు కూడా కమిటీ సభ్యులకు చెప్తా ఉన్నాము మీరు ఈ బ్యానర్ కానీ ఈ రోజు తీయలేదు అనిపే మధ్యాహ్నం పైన మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము కూడా ఒక బ్యానర్ పెడతాం ఎటువంటి కల్తీ జరగలేదు అనేసి సిబిఐ రిపోర్ట్ యొక్క వాంగ్మూలాన్ని దానికి అతికిస్తాం దయచేసి ఇప్పటికైనా ఆలోచించాలా అందరూ దీనిపైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాదు దేశ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి యొక్క కుళ్ళు కుతంత్రాలు అయ్యా నువ్వు ఆ రోజు చెప్పిన వాగ్దానాలు ఏమైంది ఆ వాగ్దానాలు చేయమని చెప్పేసి మేము అడుగుతా ఉంటాము ఇంట్లో కూర్చో ఉంటే యాభై సంవత్సరాల బీసీలకి ఎంత పెన్షన్ ఇస్తామని చెప్పారు ఇంతవరకు ఇలా ఇంట్లో కూర్చున్న మహిళకి వెయ్యి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పావు ఇంతవరకు ఇలా నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇస్తామన్నావు ఇంతవరకు ఇవాళ అవంతా ఏమైంది అవంతా చేయండి ఇప్పుడు కూడా ఎందుకంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఇప్పుడు తల్లికి వందనం ఇప్పుడు ఇవ్వాలా ఫస్ట్ సంవత్సరం ఇవ్వాలా రెండో సంవత్సరం ఇచ్చారు ఈ సంవత్సరం కూడా ఎగర దీన్ని ఎగరగొట్టేదానికే ఈ యొక్క డ్రామాలు ఉండారని నేను మనసు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాను ఇకనైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళు తెరవాలనేసి వీళ్ళ యొక్క కుళ్ళు కుతంత్రాలు జనసేన పార్టీ అధ్యక్షుడు ఆ రోజు ఇంత ఓవరేషన్ చేసినాడు కల్తీ జరిగిపోయిందని ఆంధ్రప్రదేశ్ లో ఉండే మెట్లన్నీ కడిగేశాడు అయ్యా ఈ రోజు కలిసి జరగలేదని సిబిఐ చెప్పింది కదా నువ్వు మల్లా పోయి ఆ మెట్లంతా కడగాలనేసి పవన్ కళ్యాణ్ గారు కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఓం నమో వెంకటేశాయ గత రెండు రోజులుగా మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశ చరిత్రలో ఒక సంచలనాత్మక విషయం మన సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ ద్వారా బయటకు వచ్చింది అదేమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లడ్డూ ప్రసాదంలో ఎటువంటి కల్తీ జరగలేదని ఎటువంటి జంతు అవశేషాలు లేదని మరి సిబిఐ వారు సుప్రీంకోర్టుకు ఛార్జ్షీట్ ద్వారా తెలపడం జరిగింది మరి ఈ పరిణామంలో ఈ కూటమి ప్రభుత్వ నాయకులు వెంటనే ఉలిక్కిపడి తడబాటుకు తడబాటుకులోనై తత్తరపడి ఆగమేఘాలపైన మళ్ళీ తిరిగి వెంకటేశ్వర స్వామి గుడికి వస్తున్నారు ఇది ప్రజలు బాగా గమనించాలి నిన్న మన పొలమనేరు పట్టణంలో కూటమి పెద్దలందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్షమాపణ కోరాలి మీరు తప్పు చేశారు అని చెప్పారు మేము కాదు తప్పు చేసింది సిబిఏ యొక్క రిపోర్టు వచ్చిన తరువాత మీలో మీకే అంతర్మదనం మొదలై అయ్యో మనం తప్పు చేసేసాము మనం దేవుడి మీద లేనిపోని అపచార ప్రచారం చేసి విష ప్రచారం చేసి మరి ఈరోజు దేవుణ్ణి మనం క్షమించమని అడుక్కోవాలని చెప్పి మీరు వచ్చి వెంకటేశ్వర స్వామిని క్షమించమని కోరారు మరి మేమెందుకు తప్పు చేయలేదు మేమెప్పుడు తప్పు చేయలేదు ఒకవేళ చేసి ఉంటే సుప్రీంకోర్టు నిర్ణయం అనేది త్వరలో వెలువడుతుంది అప్పుడు మాట్లాడాలి కానీ రాకముందే మీరు తప్పు చేసేసారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ హిందువులు కాదు మరి జగన్మోహన్ రెడ్డి ఒక హిందువేనా ఈ విధంగా మాట్లాడడం చాలా దుర్మార్గం అంతేకాక ఈ పలమనేరు పట్టణంలో ఈ వెంకటేశ్వర స్వామికి గుడికి ఒక ప్రత్యేకత ఉంది ఇక్కడున్న ఈ వీధిలో పరిసరాళ్ళ వారైతే ఏమి బజారు వీధిలో ఉన్న ఆర్య వయసులు అందరూ కూడా దాన్ని ఎంతో నిర్మాణాత్మకంగా ఎంతో పవిత్రంగా పూజిస్తున్నారు మరి వారే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి రోజు వందలాది మంది వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది మరి ఇందరి మహా మనోభావాలకు వ్యతిరేకంగా గాలిగోపురం పక్కనే ఒకవైపు సుప్రీంకోర్టు తీర్పు రాకుండానే మీరు ఇది మహాపాపం నిజం అని చెప్పి మరి కల్తీ నెయ్యి జరిగింది నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి బోర్డు పెట్టడం ఇది ప్రజల మనోభావాలను దెబ్బతీయడమే ఈరోజు మాకు పెద్ద పనేం కాదు మాకు ఉన్న పరిధిలో మా కింది స్థాయి నాయకులు మాత్రం వచ్చాం మీలాగా మేము ప్లాన్ చేసుకుంటే వేల మంది వచ్చేవారు ఈరోజు ఇక్కడికి కానీ దీన్ని రాజకీయం చేయకూడదు మనం సాధ్యమైనంత వరకు దేవునికి భయపడాలి వీళ్ళకెవరికి భయపడే అవసరం లేదని ఉన్న ఒక రెండు వందల మందితో మేము ఇక్కడికి రావడం ఇక్కడ ఉన్న వాస్తవాలు నెయ్యి కల్తీ జరగలేదని ఈ మీడియా ముఖంగా చెబుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కాబట్టి భవిష్యత్తులో ఆ వెంకటేశ్వర సుప్రీం సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఆయన రూపంలో తీర్పిస్తాడో లేదు రాబోయే ఎన్నికల్లో ప్రజల రూపంలో ప్రవేశించి మీ అందరికీ బుద్ధి చెప్తాడో అనేది కాలమే పరిష్కరిస్తుంది దయచేసి అంతవరకు ఆగండి అంతేగాని మీరు లేనిపోని నిందలు వేసి మీరు హిందువులా అని మమ్మల్ని అంతా కూడా మీరు మాట్లాడడం సరికాదు అంతేకాకుండా ప్రతి విషయానికి ఇందాక పెద్దలందరూ చెప్పినట్లు డైవర్షన్ పార్టీక్స్ చేస్తున్నారు ప్రతి విషయం జగన్మోహన్ రెడ్డికి ఆపాదించడం లడ్డీ లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పడం భూ సర్వేలో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నారని చెప్పడం మరి ఈరోజు మీరు మీ రేషన్ కార్డులో చంద్రబాబు నాయుడు ఫోటో వేసుకోలేదా యొక్క విషయంలోనూ జగన్మోహన్ రెడ్డిని మీరు టార్గెట్ చేయడం మంచిది కాదు ఇందులో మనోభావాలు దెబ్బతీయకండి భవిష్యత్తులో కాలమే నిర్ణయిస్తుంది దయచేసి ఇప్పటికైనా చెప్తున్నాను ఆ యొక్క చర్చించుకొని మీ మనసుకి గుడి దగ్గర గుడి ముందర పవిత్రంగా దేవుడి భక్తి కోసం వచ్చే ప్రజల మనోభావాలు ఏ విధంగా దెబ్బతింటాయని ఇంకిత జ్ఞానం లేకుండా కూడా మీరు ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం చాలా నీచమైన పని తక్షణమే దాన్ని మీరే మీరే స్వచ్ఛందంగా తొలగించుకుంటే ప్రజలందరి దృష్టిలో తప్పును సరిదిద్దుకున్న వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అదేవిధంగా ఆ గుడి కమిటీ సభ్యులందరికీ కూడా ఈ విషయాన్ని తెలిపాం వారు కూడా మాట్లాడి దాన్ని వెంటనే తీయిస్తామని చెప్పారు కాబట్టి ఇంతటితో ఈ విషయాన్ని వదిలేసి సుప్రీంకోర్టు తీర్పు వరకు అందరూ వేచి చూద్దామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ ఓం నమ శివాయ ఓం నమో నారాయణ ఈరోజు మనం పలమనేరు పట్నంలో ఈ వెంకటేశ్వర సన్నిధిలో ఈరోజు రావడానికి కారణము అనవసరమైన హిందూ మనోభావాలపైన హిందువులపైన నీచమైన ఆరోపణలు చేస్తున్నారు లడ్డూలో జంతు కొవ్వు కలిసిందని మొన్నటి వరకు ఆ మాదిరి మాట్లాడారు ఈరోజు అది కాదు కెమికల్ ఏదో కలిసింది అంటారు కెమికల్ కలిసింది ఏది కానీ కోర్టులో తేలాలి తేలిన తర్వాతనే మళ్ళా మనం మాట్లాడాలి ఏమీ అనవసరమైన ఆ రోజు నుంచి కూడా కానీ తిరుమలలో వేయి స్తంభాల మాట పని కూల్చింది ఎవరు ఇచ్చేసింది తెలుగుదేశం ప్రభుత్వము ఇంతవరకు పొలం నేరికి పట్టణంలో ఏమైనా పలంనేరు పట్టణంలో ఏదైనా హిందువులకి ఒక్క దేవాలయం నిర్మించేదానికి కానీ సాయం చేసిందా ఆ రోజు దిగం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పొలంనేరు పాతపేటలోని వేణుగోపాల స్వామి గుడిని పునర్నిర్మాణానికి సాయం చేసి ఆ గవర్నమెంట్లో అది చేశారు అలాగే ఈడ బజార్ వీధిలో ఉండే సీతారామ గుడి కూడా పునర్నిర్మాణం చేసింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అలాగే జగన్మోహన్ రెడ్డి దాని తర్వాత మా నేను చైర్మన్గా ఉండేదానికి ఉండేటప్పుడు కోటి ఇరవై ఎనిమిది లక్షలు ప్రభుత్వం ఎండోమెంట్ బోర్డు శాంక్షన్ చేసి దానికి పునర్నిర్మాణం జరుగుతుంది రాజగోపురము దేవాలయ పునర్నిర్మాణం జరుగుతుంది ఇలాంట చేసింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారే తప్ప వీళ్ళు ఏమి ఇచ్చేయలేదు తెలుగుదేశం గవర్నమెంట్ ఏమన్నా ఏదన్నా ఒక మహల్ కట్టినారా చెప్పండి మాకంటూ హిందువులకి ఏం చేశారు అడుగుతున్నాను నేను సూటిగా ప్రశ్నిస్తాడా టీడీపీ గవర్నమెంట్ పొలంనేరి హిందువులకి ఏం చేసింది ఏమి చేయలేదు